Hello everyone, welcome to our channel Tet and D S C classes with simple tricks. ఈరోజు మన క్లాస్లో మనం fourth class Telugu పాఠ్యాంశాలు రచయితల్ని స్టార్ట్ చేసుకుందామండి. ప్రీవియస్ క్లాసెస్ చెక్అవుట్ చేసుకుంటే third class complete information, lessons, రచయితలు, ఇతివృత్తం ప్రక్రియ అండ్ టెక్స్ట్ బుక్ గ్రామర్ కంప్లీట్గా మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఇప్పుడైతే fourth class స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ లెసన్ వచ్చేసి గాంధీ మహాత్ముడు, రచించినది బసవరాజు అప్పారావు. కాలం పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ముప్పై మూడు. ఇతను భావకవి, గీతకర్త. జాతీయోద్యమ కాలంలో ఈయన గీతాలు ప్రజలను గాఢంగా ప్రభావితం చేశాయి. బసవరాజు అప్పారావు గేయాలు పేరిట ఈయన గీతాలు సంకా సంపుటంగా వెలువడ్డాయి. ఓకేనా? గాంధీ మహాత్ముని రచించినది బసవరాజు అప్పారావు. ఈయన భావకవి, గీతకర్త. ఓకేనా? భావకవి అంటేనే మనకి దేశం మీద భక్తితో రచించినట్లు గుర్తొస్తుందండి. ఈయన జాతీయోద్యమ కాలంలో ఈయన గీతాలు ప్రజలను గాఢంగా ప్రభావితం చేశాయి. ఓకేనా? ఈయన గీతాల సంపుటం ఏంటి అంటే బసవరాజు అప్పారావు గేయాలు. ఓకేనా? ఇది. నెక్స్ట్ వచ్చేసి మాసపు పాటలు తేనెల తేటల మాటలతో. మనకు ఆల్రెడీ ఈ పాట బాగా తెలిసిందే అండి, కానీ ఎవరు రచించారో తెలుసుకోవాలి. ఎవరు రచించారంటే ఇంద్రగంటి శ్రీకాంత శర్మ. ఓకేనా? ఈయన కాలం nineteen forty four to two thousand nineteen. ఈయన కవి, కథకులు, విమర్శకులు. తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధి. ఈయన కవితా సంపుటి అనుభూ సంపుటి ఏది అంటే అనుభూతి గీతాలు. లలిత గీతకర్త, ఆకాశవాణిలో పనిచేశారు. ఓకేనా? తేనెల తేటల మాటలతో ఇంద్రగంటి శ్రీకాంత శర్మ. ఈయన కవి, కథకులు, విమర్శకులు. అనుభూతి కవిత్వానికి ఈయన ప్ర ప్రతినిధి. ఈయన కవితా సంపుటి వచ్చేసి అనుభూతి గీతాలు. అనుభూతి కవిత్వానికి ప్రతినిధి కాబట్టి నా కవితా సంపుటి కూడా అనుభూతి గీతాలు. ఓకేనా? ఈయన లలిత గీతకర్త, ఆకాశవాణిలో పనిచేశారు. ఓకేనా? నెక్స్ట్ మాసపు కథ వచ్చేసి తెలివైన దుప్పి. ఇది ఒక జాతక కథ. తెలివైన దుప్పి జాతక కథ. దుప్పి జాతకం బాలేక అని గుర్తుపెట్టుకోండి. దుప్పి జాతకం బాలేదు అని గుర్తుపెట్టుకుంటే తెలివైన దుప్పి లెసన్ గుర్తొస్తుంది. ఇది ఒక జాతక కథ అని కూడా గుర్తొస్తుంది. దుప్పి జాతకం బాలేదు. ఓకేనా? ఇది ఫస్ట్ లెసన్ అండి. నెక్స్ట్ సెకండ్ లెసన్ వచ్చేసి గోపాల్ తెలివి.
గోపాల్ తెలివి ఒక కథ అండి. దీనికి ఏం ఎవరు రచించారు అదేం లేదు, జస్ట్ ఇది ఒక కథ. నెక్స్ట్ దాని కింద దాని బ్యాక్ సైడ్ వచ్చేసి మాసపు పాటలో చూడగంటి రచించినది Tallapaka Annamayya, fourteen nought eight to fifteen nought three. ఈ త ఈ చూడగంటి వచ్చేసి ఈ మా పాటలో రాగం బృందావని రాగం, తాళం ఖండతాళం. ఓకేనా? ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే తాళం ఖండఖండాలుగా చేయలేం, అవునా? తాళం అంటేనే అది స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది కాబట్టి మన ఇంటికి తాళం వేసి వెళ్తాం, అవునా? సో తాళాన్ని ఖండఖండాలుగా చేయలేం అని గుర్తుపెట్టుకుంటే చూడగంటి, చూడండి తాళాన్ని మనం ఖండఖండాలుగా చేయలేం, ఓకేనా? చూడగంటి, తాళం వచ్చేసి ఖండ, రాగం వచ్చేసి బృందావని, ఆటోమేటిక్గా గుర్తుపట్టేస్తాం, ఓకేనా? ఈయన తాళ్ళపాక అన్నమయ్య గురించి మనకు బాగా తెలుసు. ఈయన పదకవితా పితామహుడు, ముప్పై రెండు వేల సంకీర్తనలను రాశారని ప్రతిదీ. వెంకటేశ్వర స్వామి విశిష్ట సాహిత్యాన్ని, సంగీత సంస్కృతిని నిర్మించారు. ఈయన వెంకటేశ్వర స్వామి అపారమైన భక్తుడు అనమాట తాళ్ళపాక అన్నమయ్య. ఈయనను స్మరిస్తూనే ముప్పై రెండు వేల సంకీర్తనలు రాశారు. వెంకటేశ్వర స్వామి విశిష్ట విశిష్ట సాహిత్యాన్ని, సంగీత సంస్కృతిని నిర్మించారు, ఓకేనా? నెక్స్ట్ తేట తెలుగు పలుకుబడి, దేశీ పద సంపద, వాడుక భాషలోని అపురూప మాధురి ఈయన కవిత్వంలో పొంగి పొర్లుతుంటాయి, ఓకేనా? మెయిన్ ఇంపార్టెంట్ ఇది దేశీ పద సంపద, ఓకేనా? వాడుక భాషలోని అపురూప మాధు మాధురి ఈయన కవిత్వంలో పొంగి పొర్లుతుంటాయి. ఇది చూడగంటి లెసన్, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మాసపు కథలో విందు. విందు రచించింది సొదుం రామ్మోహన్. విందు సొందు అని గుర్తుపెట్టుకోండి, ఒక అక్షరం అటు ఇటు చేసుకున్నా మనకు గుర్తుండడానికి కోసం, ఓకేనా? విందు సొందు, సొందులో Sodum Rammohan, Vindu Sodum Rammohan, nineteen thirty nine to two thousand eight. ఈయన పత్రికా రచయిత, రచనలు అనువాదాలు చేశారు, నిఘంటు నిర్మాణం చేశారు. రెండు దశాబ్దాల పాటు విశాలాంధ్రలో, ఒక దశాబ్దం పాటు ఉదయంలో పనిచేశారు, ఓకేనా? విందు రచించింది సొదం రామ్మోహన్ రావు, సారీ సొదం రామ్మోహన్. ఈయన పత్రికా రచయిత. ఎట్లా గుర్తుపెట్టుకుందాం? ఒక పత్రికలో విందు గురించి ఇచ్చారు. ఏం విందు, ఆహా విందు, ఓహో విందు అని మాట్లాడుకుంటున్నారు జనాలందరూ. ఆ పత్రికలో వేశారు ఆ విందు గురించి, ఓకేనా? ఏ పత్రిక? విశాలాంధ్ర పత్రికలో రెండు సార్లు వచ్చింది అండ్ ఉదయంలో ఒకసారి వచ్చింది ఈ విందు గురించి. ఈజీ కదండి మనకి. విశాలాంధ్రలో విశాలాంధ్ర అంటే విశాలంగా ఉంది కాబట్టి రెండు సార్లు ఇచ్చారనమాట దాంట్లో.
ఎలాగో అలా గుర్తుపెట్టుకోవాలండి. ఓకేనా? గుర్తుంటాయా ఇవి అంటే కొంచెం కష్టమే, కానీ ఒక టూ త్రీ టైమ్స్ చదివే లోపల ఆటోమేటిక్గా మనకు గుర్తుంటాయి. రెండు దశాబ్దాల పాటు విశాంధ్ర విశాలాంధ్రలో పనిచేయాలి అంటే ఎలా గుర్తుపెట్టుకుంటారు? చాలామంది ఉన్నారు, ఆకాశవాణిలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, పత్రికల్లో పనిచేసే. సో మనకి ఇలా గుర్తుపెట్టుకోవడానికి విందు గురించి పత్రికలో విశాలాంధ్రలో రెండు సార్లు ఇచ్చారు, ఉదయంలో రెండు సార్లు ఇచ్చారు. విందు అంటే సొదం రామ్మోహన్ రావు గుర్తొస్తారు. పత్రికలో అంటే ఈయన పత్రికా రచయిత అని గుర్తొస్తుంది. రెండు సార్లు విశాలాంధ్రలో అంటే రెండు రెండు దశాబ్దాల పాటు విశాలాంధ్రలో, ఒక దశాబ్దం పాటు ఉదయంలో పనిచేశారు. ఓకేనా? ఇది సెకండ్ లెసన్. నెక్స్ట్ వచ్చేసి దేశమును ప్రేమించుమన్నా గురజాడ అప్పారావు, గురజాడ వెంకట అప్పారావు. దేశమును ప్రేమించుమన్న థర్డ్ లెసన్ వచ్చేసి గురజాడ వెంకట అప్పారావు. ఈయన కాలం వచ్చేసి eighteen sixty two to nineteen fifteen. ఈయన ఆధునిక తెలుగు కవిత్వానికి సాహిత్యానికి మార్గదర్శకులు. ఈయన యొక్క యుగకర్త, కవి, కథకులు, నాటకకర్త, చరిత్రకారులు, శాసన పరిశోధకులు. ముఖ్యంగా ఈయన భాషావేత్త. తెలుగు సాహిత్యంలో వాడుక భాషను ప్రవేశపెట్టి చిరస్మరణీయమైన రచనలు చేశారు. ఓకేనా? తెలుగు సాహిత్యంలో వాడుక భాషను ప్రవేశపెట్టి, వాడుక భాషను ప్రవేశపెట్టింది ఎవరు తెలుగు సాహిత్యంలో అంటే గురజాడ వెంకట అప్పారావు. ఏం చేశారు ప్రవేశపెట్టి? చిరస్మరణీయమైన రచనలు చేశారు. ఓకేనా? చిరస్మరణీయమైన రచనలు చేశారు. కన్యాశుల్కం నాటకం ఆధునిక తెలుగు సాహిత్యంలో అత్యంత విశిష్ట రచన. అవునా? కన్యాశుల్కం అంటేనే మన గురుజ గురజాడ అప్పారావు ఈజీగా గుర్తొచ్చేస్తారు. ఓకేనా? ఇది దేశంలో ప్రేమించుమన్న గురజాడ అప్పారావు గురించి. ఓకేనా? మళ్ళీ ఒకసారి చూద్దామండి. గురజాడ వెంకట అప్పారావు ఈయన ఆధునిక తెలుగు కవిత్వానికి సాహిత్యానికి మార్గదర్శకులు. ఓకేనా? ఈయన చాలా ఫేమస్ రచయిత. ఓకేనా? యుగకర్త, కవి, కథకులు, నాటకకర్త, చరిత్రకారులు, శాసన పరిశోధకులు. సో ఇవన్నీ అంటే మల్టీ టాలెంటెడ్ లాగా చాలా సాహిత్యంలో చాలా చేశారనమాట. ముఖ్యంగా భాషావేత్త. ఎందుకు భాషావేత్త అన్నారు అంటే తెలుగు సాహిత్యంలో వాడుక భాషను ప్రవేశపెట్టడం మాత్రమే కాకుండా ఈయన రచనలు చిరస్మరణీయమైన రచనలు చేశారనమాట వాడుక భాషలో. ఓకేనా? నెక్స్ట్ కన్యాశుల్కం అనేది ఈయన తెలుగు సాహిత్యంలో ఆధునిక నాటకం అనమాట. అది అత్యంత విశిష్ట రచన. ఓకేనా? అత్యంత విశిష్ట రచన. నెక్స్ట్ వచ్చేసి దేశమును ప్రేమించుమన్న తర్వాత మాసపు పాటలో తెలుగు తల్లి. తెలుగు తల్లి మనకి థర్డ్ క్లాస్ ఫస్ట్ లెసన్ కూడా తెలుగు తల్లి, అది రచించింది శ్రీశ్రీ. ఇక్కడ తెలుగు తల్లి మేబీ ఇట్లా ఆప్షన్ ఏదో ఎవరో ఒకరు ఆన్సర్ ఉండేటట్లు ఇస్తారు ఖచ్చితంగా. రెండు ఇద్దరు పెట్టి ఇస్తే ఒక మార్క్ ఖచ్చితంగా యాడ్ అవ్వాల్సిందే. ఓకేనా? తెలుగు తల్లి వచ్చేసి రచించింది పిల్లల మర్రి వెంకట హనుమంతరావు. పిల్లల మర్రి వెంకట హనుమంతరావు, కాలం nineteen twenty one to nineteen eighty nine. ఇతను విమర్శకుడు, కవి. విమర్శకుడు కూడా కవి కూడా. ఓకేనా? సాహిత్య వ్యాసాలు, కథలు, ఏకాంకికలు, ఖండకావ్యాలు రచించారనమాట. ఈయన ముఖ్య రచనలు వచ్చేసి సాహిత్య సంపద, ఆంధ్రాభ్యుదయం, కాపు పాటలు. సాహిత్య సంపద, ఆంధ్రాభ్యుదయం, కాపు పాటలు. ఓకేనా? పిల్లల మర్రి వెంకట హనుమంతరావు విమర్శకుడు, కవి, సాహిత్య వ్యాసాలు, కథలు, ఏకాంకికలు, ఖండకావ్యాలు రచించారు. ఈయన ముఖ్య రచనలు వచ్చేసి సాహిత్య సంపద, ఆంధ్రాభ్యుదయం, కాపు పాటలు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మాసపు కథలో కందిరీగ కిటుకు. కందిరీగ కిటుకు రచించింది రావూరి భరద్వాజు. ఈయన జ్ఞాన్పీఠ్ పొందిన తెలుగు కవులలో ఇతను ఒకడు. ఓకేనా? రావూరి భరద్వాజ పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి రెండు రెండు వేల ప పదమూడు. ఈయన గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. తొలి కథ అయినది ఏంటి అంటే విమల. తొలి కథ విమల. నెక్స్ట్ ఈయన అపరిచితులు, కథాసాగరం వంటి ముప్పై ఏడు కథా సంపుటాలు రచించారు. నెక్స్ట్ ఉప ఉడతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి పదిహేడు నవలలు రాశారు. వీరి పాకుడురాళ్ళు నవలకు జ్ఞానపీఠ పురస్కారం వరించింది. ఓకేనా? ఈ ఏ రచన రావూరి భరద్వాజ్ది అంటే పాకుడు రాళ్ళు అనే రచనకు జ్ఞానపీఠ పురస్కారం వరించింది. వీరు పొందిన జ్ఞానపీ వీరు పొందిన పురస్కారాలు వచ్చేసి జ్ఞానపీఠ పురస్కారం, కళాప్రపూర్ణ పురస్కారం, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపిచంద్ సాహిత్య సారీ గోపిచంద్ జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న. అంటే కళారత్న అనేది ఎవరిస్తారు అంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి లోక్ నాయక్ ఫౌండేషన్ పురస్కారం. ఇన్ని అవార్డులు గ్రహించిన కవి మన రావూరి భరద్వాజరావు గారు. ఈయన గురించి చాలా ఇంపార్టెంట్ అండి, మొత్తం గుర్తుపెట్టుకోవాల్సిందే. ఓకేనా? మన ఫోర్త్ క్లాస్లో కందిరీగ కిటుకు అనే రచ అనేది రచించింది ఈయనకు. ఈ రావూరి భరద్వాజరావు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రావూరి భరద్వా భరద్వాజ్ గారు జ్ఞాన్పీఠ అవార్డు పొందారంటే ఈయనకి మన తెలుగు సాహిత్యంలో చాలా కిటుకులు తెలిసింటాయండోయ్ అనొచ్చా? ఆ కిటుకుని పట్టుకొని కందిరీగ కిటుకు గుర్తుపెట్టుకోండి, రావూరి భరద్వాజ్ ఆటోమేటిక్ గుర్తొస్తారు, జ్ఞానపీఠ అవార్డు గుర్తొస్తుంది. ఓకేనా? ఈయనది అన్నీ ఇంపార్టెంటే కాబట్టి ఈయన గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు, గుర్తుపెట్టుకోవాల్సిందే.
తొలి కథ విమల. ఓకేనా? తొలి కథ విమల. నెక్స్ట్ ఈయన అవి ముప్పై ఏడు కథా సంపుటాలు ఉన్నాయి. పదిహేడు నవలలు రాశాడు. పాకుడు రాళ్ళు ఏ రచనకు వచ్చింది జ్ఞానపీఠ పురస్కారం అంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే పాకుడు రాళ్ళు. ఓకేనా? ఆయన చాలా అవార్డులు పొందారు. లైక్ జ్ఞానపీఠ పురస్కారం, కళాప్రపూర్ణ, కేంద్ర సాహిత్య అకాడమీ, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాహి జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న, లోక్నాయక్ ఫౌండేషన్ పురస్కారం. కళారత్న అనే బిరుదు తెలుగు సాహిత్యంలో కళారత్న అనే బిరుదు ఎవరిస్తారు అనే టైప్లో ఒకవేళ బిట్ అడిగితే మన ఏపీ ప్రభుత్వం కళారత్న బిరుదు ఇస్తుందని మనం గుర్తుపెట్టుకోవాల్సిందే. బిరుదు కాదు, పురస్కారం. ఓకేనా? ఇదండి first, second, third lessons. Next క్లాస్లో మనం ఫోర్, ఫైవ్, సిక్స్ లెసన్స్ చెప్పుకుందాము. ఓకేనా? మీకు నా క్లాస్ నచ్చినట్లయితే, ఫస్ట్ టైం మీరు ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా? Thank you for watching.